అయితే కానీ ఏందో చెప్పు.
అబ్బా అన్న, పొద్దున్న చెల్లి కడుపు అంతా విసుకుతుంది. ఇది పోతే ఎంత కత్తలేదు. ఇంకా సిగరెట్ ఉంటే ఇయ్యే, అద్దాగుతున్నా అత్తది కావచ్చు.
అరే వెనకడికి నీలంటోడే తాతకే తంబాకులే అంటే మనవడు వచ్చి అంబారు పొట్లం అడిగిండట. గట్లుందిరా, నాకే తాగుదామంటే బీడి ముక్కలేదంటే నువ్వు వచ్చి సిగరెట్ ఏమన్నా అనవాటి.
అయ్యో ఉంటే లేకపోతే లేదు, అంతేగాని గింతానికి అంత కోపం ఎందుకన్నా నీకు?
అరే కోపం కాదురా, నువ్వు రోజుకో సాకు చెప్పుకుంటా పనికి తప్పిస్తాను. ఇయ్యాల గిట్ల తప్పించినావు అనుకో, ఈ ముచ్చట దొరక చెప్తా.
అవ్వతోడు నిన్నటి ముచ్చట ఇట్లా దొరక తెలితే నన్ను పనులకెళ్ళి తీసేస్తాడు. ఈ సత్తన్నతోటి నాకు ఎప్పుడు గోసనే ఉన్నది. ఏ ఇవాళ అయితే నీతోటే పనికత్తనే.
అరే ఇప్పుడే కాదు కాడ బిసుకుతుంది అంటివి.
ఏగి కడుపు ఎంతసేపు అన్నా, గా మడ్లకైనా పోతా గాని పోదాంపా.
సరేపా.
అయ్యో ఇదంతా మట్టి ఉన్నదా గేటుకు?
ఆ బాగా మాట్లాడింది.
అరే.
ఏమైంది సతీ, అట్లా బాధ కొద్ది?